మిత్రులారా, ఒక వాదన మన ముందు ఉంది. క్రీస్తుపూర్వం 1000 నుండి క్రీస్తు శకం 1200 మధ్యకాలంలో భారతదేశంలో ఒక స్వర్ణయుగం ఉండేదని, ఆ కాలంలోనే విమానాలు, ఇంటర్నెట్, ప్లాస్టిక్ సర్జరీ వంటివన్నీ ఉన్నాయని కొందరు గట్టిగా వాదిస్తారు. కాని ఒక్కసారి ఒక్కసారి మనస్సాక్షితో ఆలోచించండి. అదే నిజమైతే వాటిని ఎవరు కనిపెట్టారు? ఎవరు అభివృద్ధి చేశారు? ఈ ఆధారాలు ఎక్కడున్నాయి? కేవలం పురాణ గాథలకు, పాత్రలకు వీటిని అంటగట్టి అవే నిజాలని నమ్మమంటే వైజ్ఞానిక పరిజ్ఞానం ఉన్న ఎవరైనా ఎలా అంగీకరిస్తారు? 1200 సంవత్సరం తరువాత ఢిల్లీ సుల్తానులు, ఆ తరువాత మొఘలులు వందల ఏళ్లు పాలించారు. మరి ఆ స్వర్ణయుగం నిజంగా ఉంటే ఆ అద్భుతమైన సాంకేతికత, ఆ ఇంటర్నెట్, ఆ ప్లాస్టిక్ సర్జరీలు వారి కాలంలో ఏమయ్యాయి? వారు ఎందుకు వాడుకోలేకపోయారు? ఒకవేళ వాటన్నింటినీ ముస్లిం పాలకులు నాశనం చేశారు అని వాదిస్తే అందుబాటులో ఉన్న అద్భుతమైన సౌకర్యాలను ఎవరైనా ఎందుకు నాశనం చేసుకుంటారు? ఇది ఆలోచించాల్సిన విషయం కాదా? ఇంకో మాట కూడా చెప్తారు, ముస్లిం రాజుల పాలనలో హిందువులు బానిసల్లా బతికారని, అణచివేతకు గురయ్యారని. కాని చరిత్రను నిష్పక్షపాతంగా చూస్తే అశోకుడు the great ఎలా అయ్యాడు? అక్బర్ the great అని ఎందుకు పిలువబడ్డాడు? ఇతరులు మమ్మల్ని అణచివేశారని అరవడానికి ముందు మనం ఏం చేశామో ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి కదా. అంటరానితనం పేరుతో, కులాల పేరుతో, వర్ణాల పేరుతో సొంత జనాభాలోని కింది కులాల వారిని చిత్రహింసలు పెట్టింది ఎవరు? వారిని జంతువుల కంటే హీనంగా చూసింది ఎవరు? ఎందుకు వెలివేశారు? ఆ హింస, ఆ వివక్ష భరించలేక కాదా ఈ దేశ మూలవాసులు వేరే మతాలు స్వీకరించింది? దీనికి సమాధానం చెప్పగలగాలి. లేదా బుద్ధుడికి, చార్వాకులకు క్షమాపణలు చెప్పి సన్మార్గంగా, హేతుబద్ధంగా అయినా నడవడానికి ప్రయత్నించాలి. మిత్రులారా, ఏ మతమైనా సరే అతిగా ప్రవర్తిస్తే అది ఉగ్రవాదానికే దారితీసుతుంది. మతం ఎప్పుడూ వ్యక్తిగత విశ్వాసం మాత్రమే. దాని ఆధారంగా పరిపాలన సాగదు. రాబోయే వైజ్ఞానిక తరం ఈ మూర్ఖపు, అజ్ఞానపు మతభావనల్ని ఎంతమాత్రం సహించదు. యువత నిజానిజాలు అర్థం చేసుకుంటోంది. ఇలాంటి మరిన్ని లోతైన విశ్లేషణల కోసం, నిజాలను తెలుసుకోవడం కోసం దయచేసి మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.